నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు షాకీర్ ఆధ్వర్యంలో పలు శాలలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్వహించారు. మంగళవారం పట్టణంలోని ఐపీ వార్డు కోర్టు ప్రాంతం, అయ్యప్ప టెంపుల్ ప్రాంతంతో పాటు రబ్బానీపూర్ ప్రాంతంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తూ టి జీవన్ రెడ్డికి పలు వాడల ప్రజలు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో సుస్థిరంగా ప్రభుత్వ పాలన చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని ఆయన మనోగతాన్ని వ్యక్తం చేశారు. వార్డుల నియోజకవర్గాలు బాగుండాలంటే అసలైన నాయకుని ఎన్నుకుంటేనే అభివృద్ధి జరుగుతుందన్నారు. టి జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తులసిరామ్, శమ, విజయ నరసమ్మలతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నాలుగు వందల నాలుగు వేల బీడీ పెన్షన్ ఇస్తారు. రెండు వేల పెన్షన్ వస్తుంది ఇప్పుడు. మీ షాకీర్ మీ అందరికి ఇప్పించిండు. ఆ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది. భర్తకు ఇప్పుడు అత్తమ్మ ఉన్నది, హోటల్ దల్ లింగమ్మ ఉన్నది, లింగమ్మకి ఇస్తే వాళ్ళ హస్బెండ్ లేదు. తులసిరామ్ ఉన్నాడు, తులసిరామ్ ఆ పెన్షన్ వస్తుంది. ఏ తులసిరామ్ పెన్షన్ వస్తుంది. పల్లెపు వాళ్ళ ఆవిడది అమ్మ మొగలవ్వకు ఆ పెన్షన్ వస్తలేదు. తులసిరామ్ అన్న మంచిగా వచ్చినప్పుడు ఒక ఐదు వద్దులు ఎంజాయ్ చేస్తుండు, వంటుండు.
నాకు రూపాయి ఇస్తలేడు.
ఇక ఉన్నది ఉన్నట్టు అంటుండు. ఇక ఆమె ఏమనుకుంటుంది, నాకు కూడా ఏజ్ ఆయే, నేను కూడా ఓటేస్తున్నా, మళ్ళీ భర్తకు ఒక లాభం నాకు ఒక లాభమా? దేశంలో నేను కూడా ఆడోళ్ళగా పుట్టిన, ఆయన్నే మొగాన్ని పుట్టిండు. లగ్గం భగవంతుడు ఇద్దరికి చేసిండు, ఇద్దరు శరసగము భాగస్వామ్యులు ఉన్నారు సంసారంలో. ఆయన పెన్షన్ ఎట్లా వస్తుంది?